బిగ్ బాస్ నామినేషన్స్లోనూ తన కష్టాలను చెప్పి ఏడుస్తూ అందరినీ ఏడిపించేశాడు నాగమణికంఠ. ఈ మూడు రోజుల ఆటలో ఎక్కువగా కనిపిస్తున్న వినిపిస్తున్న పేరు నాగమణికంఠదే. అయితే ఇతను హౌస్లో అడుగుపెట్టిన తీరు, స్టేజ్పై మాట్లాడిన విధానం, అక్కడ ప్లే చేసిన అతని స్పెషల్ వీడియో, హౌస్లోకి వచ్చిన తర్వాత అతను చెప్పిన మాటలు, ప్రస్తుతం అతను చేస్తున్న ఒంటరి పోరాటం, ఇవన్నీ చూసి చాలామంది సింపతి స్టార్ట్. ఇక హౌస్లో ప్రస్తుతం అతను చేస్తున్న ఈ ఒంటరి పోరాటం ఇలాంటివన్నీ చూసి చాలామంది ఇతన్ని సింపతి స్టార్ అని అంటున్నారు. కానీ దీని వెనుక బిగ్ బాస్ గట్టిగానే ప్లాన్ చేసినట్టు అనిపిస్తోంది. గత సీజన్లో పల్లవి ప్రశాంత్ సింపతి డ్రామాలు చూసిన తర్వాత రియల్ ఎమోషన్స్ని సింపతి డ్రామాలుగా లెక్క కట్టే పరిస్థితి వచ్చింది. అన్నా నేను రైతు బిడ్డనంటూ సింపతి డ్రామాలాడి జనాల్ని గొర్రెల్ని చేసి బిగ్ బాస్ టైటిల్ ఎత్తుకుపోయాడు పల్లవి ప్రశాంత్. ఇక ఆ తర్వాత గెలిచిన ప్రైజ్ మనీని రైతులకి ప్రతి రూపాయితో సహా ఇస్తానని చెప్పి ప్లేట్ తిప్పేశాడు పల్లవి ప్రశాంత్. ఒకరిద్దరికి సహాయం చేసి మమ అనిపించేశాడు, కానీ ఇచ్చిన మాట మాత్రం నిలబెట్టుకోలేదు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నాగమణికంఠ హాట్ టాపిక్ అవుతున్నాడు. ఎలాంటి అంచనాలు లేకుండా హౌస్లోకి వచ్చి రే ఎవర్రా మీరంతా అనే లిస్ట్లో కనిపించిన మణికంఠ లాంచింగ్ ఎపిసోడ్తోనే తన విషాదగాథ చెప్పి గుండెల్ని పిండేశాడు. మణికంఠ పుట్టిన రెండేళ్లకే నాన్న చనిపోయారు. అమ్మ రెండో పెళ్లి చేసుకుంది. ఓ చెల్లెలు కూడా పుట్టింది. ఊహ తెలిసిన తర్వాత ఆ కొత్త వ్యక్తిని తన కన్న తండ్రిగా యాక్సెప్ట్ చేయలేకపోయాడు. ఇంతలోనే అమ్మకి క్యాన్సర్ అని తెలిసింది. బతికించుకోవడానికి చాలా ట్రై చేశాడు, కానీ అతని తల్లి ప్రాణాలు దక్కలేదు. తల్లికి తలకొరివి పెట్టిన పదకొండో రోజునే ఇంట్లో నుండి బయటకు వచ్చేశాడట మణికంఠ. ఆ తర్వాత చదువుపై ఫోకస్ పెట్టి మంచి ఉద్యోగం కూడా సాధించుకున్నాడు. తన తల్లి చనిపోతూ అతనితో ఒక మాట అన్నది, నేను చచ్చినా నీ కడుపున పుడతాను బిడ్డ అని. తనకంటూ జీవితం కావాలని అనుకున్నాడు. తన తల్లే తన కూతురుగా మళ్ళీ పుట్టాలని అనుకున్నాడు. తోడు కావాలనుకున్నాడు. పెళ్లి చేసుకొని యూఎస్కి వెళ్ళాడు. ప్రియను పెళ్లి చేసుకున్నాడు. మా అమ్మ పుట్టింది, నా కూతురు నా చేతుల్లోకి వచ్చింది, చాలా సంతోషంగా ఉన్నాను అనుకున్న టైంలో మళ్ళీ విధి అతనిపై పగపట్టి ఆట మొదలెట్టింది. తండ్రి అయిన తర్వాత కూడా సంపాదించలేకపోయేసరికి సమాజం సరైన గౌరవం దక్కలేదు. రేపటి రోజున తన కూతురు దగ్గర నుండి కూడా గౌరవం రాది అని అని తెలుసుకున్నాడు. ఫైనాన్షియల్ ఇష్యూలో భార్యతో గొడవలు మొదలయ్యాయి. యుఎస్ నుండి ఇండియాకి వెళ్ళిపోమ్మంది. దాంతో భార్య కూతుర్ని వదిలేసి ఇండియాకి వచ్చేశాడు మణికంఠ. మళ్ళీ ఎప్పటిలాగే ఒంటరివాడైపోయాడు. డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఇదంతా బిగ్ బాస్ స్టేజ్ పై మణికంఠ గురించి మనకు చూపించిన కథ. ఈ కథని బయోపిక్ తీస్తే ఏం పేరు పెడతావని స్టేజ్ పైన నాగార్జున అడిగినప్పుడు ఆఖరి పోరాటం అని అన్నాడు నాగమణికంఠ. అంటే ఈ బిగ్ బాసే నా ఆఖరి ప్రయత్నం అని చెప్పాడు. ఈ షో నాకు నా లైఫ్ కంటే ఎక్కువ. నేను కోల్పోయిన రెస్పెక్ట్ని మళ్ళీ సాధించడానికి ఈ షోలోకి వచ్చాను. ఇదే నా లాస్ట్ ఫైట్ అని చెప్పాడు. నీకు లైఫ్ మళ్ళీ ఛాన్స్ ఇస్తే ఏం కోరుకుంటావని నాగార్జున అడిగినప్పుడు మా అమ్మని మళ్ళీ తీసుకొని తెచ్చుకుంటా అని చెప్పి గుండెల్ని పిండేశాడు.
మరో అవకాశం ఇస్తే ఏం చేస్తావని అడిగినప్పుడు పెళ్లి కోసం ఇన్నాళ్ళు వెయిట్ చేసేవాడిని, మెచ్యూరిటీ వచ్చిన తర్వాత చేసుకునేవాడిని అని చెప్పాడు. మరి ఇప్పుడు మెచ్యూరిటీ వచ్చిందా అని నాగార్జున మళ్ళీ ఇంకో ప్రశ్న అడిగినప్పుడు ఏమో తెలియదు, ఆడియన్స్ చెప్పాలి అని అన్నాడు. అయితే బిగ్ బాస్ స్టేజ్పై చెప్పిన కథకి అతను హౌస్లో మాట్లాడిన మాటలకి చాలా తేడానే ఉంది. ఎందుకు ఇలా అంటున్నా అనుకుంటున్నారా? మణికంఠ వీడియో చూసి అతని భార్యని విలన్ అని అనుకున్నారు అందరూ. రియాలిటీ వేర్లాగుంది. అసలు మణికంఠ బిగ్ బాస్ హౌస్లోకి రావడానికి కారణం అతని భార్య ప్రియా అంట. పైగా వాళ్ళేం విడిపోలేదు, కలిసే ఉంటున్నారంట, ఫోన్లో మాట్లాడుకుంటున్నారు. బిగ్ బాస్కి వెళ్తున్నానని మణికంఠ చెప్పినప్పుడు షాపింగ్ కోసం అతనికి డబ్బులు వేసి కావాల్సినవన్నీ కొనిచ్చింది. పైగా తమ మధ్య ఎలాంటి గొడవలు లేవని చెప్తూ విలన్ అనుకున్న తన భార్య బంగారం అని హౌస్లోకి వచ్చిన తర్వాత చెప్పి అందరికీ షాక్ ఇచ్చాడు ఈ మణికంఠ. అయితే ఇక్కడ మణికంఠని తీసుకురావడానికి మెయిన్ రీజన్ అయితే అతని పర్సనల్ లైఫ్లోని ఎమోషన్ని ఆడియన్స్కి కనెక్ట్ చేయడమే అన్నట్టుగా అనిపిస్తోంది. స్టేజ్ పై నీ కథ ఏమైందో చెప్పు అని నాగార్జున అడిగినప్పుడు హౌస్లోకి వెళ్ళిన తర్వాత చెప్తాను సార్ అని అన్నాడంటే మణికంఠ కథ ఏదో బిగ్ బాస్ హౌస్లో మరింత ముందుకు వెళ్ళేట్టుగానే కనిపిస్తోంది. అతన్ని ఫ్యామిలీ వీక్ వరకు ఉంచి అతని భార్యని కూతుర్ని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకొచ్చి మణికంఠ ప్రియాలను బిగ్ బాస్ ఒకటి చేశాడనే పేరుతో ఈ సీజన్కి ఎండ్ కార్డు వేసే అవకాశాలు అయితే చాలాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ఆడటమే కాదు, ఆ ఆటని ఎలా చూపించారన్నది కూడా ముఖ్యమే. ఒక కంటెస్టెంట్ని నెగటివ్ పాజిటివ్ అనేది బిగ్ బాస్ చేతుల్లోనే ఉంటుంది. గత మూడు రోజులుగా చూస్తున్న ఫుటేజ్ని బట్టి చూస్తుంటే మణికంఠకి బీభత్సమైన స్క్రీన్ స్పేస్ ఇస్తున్నారు. మనోడు కూడా కౌశల్ మాదిరిగా ఎవరితోనూ కలవకుండా పల్లవి ప్రశాంత్ మాదిరిగా సింపతి గేమ్ స్టార్ట్ చేశాడు. కాబట్టి ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తుంటే మణికంఠ ఫ్యామిలీ వీక్ వరకు ఉండడం అయితే ఖాయంగానే అనిపిస్తోంది. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎంతమంది చూస్తున్నారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? మణికంఠ పైన మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.